కృష్ణా జిల్లా చింతకుంట గ్రామానికి చెందిన డోలా లక్ష్మణ్ కుమార్ ఈ నెల 10వ తేదీన అనుమానాస్పదంగా మృతి చెందగా తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు పూడ్చిపెట్టిన డెడ్ బాడీని వెలికితీసి పోస్టుమార్టం నిర్వహించారు. తమ కోడలు వేరొక వ్యక్తి కలిసి కొడుకుని పథకం ప్రకారం హత్య చేశారని మృతుడి తల్లిదండ్రులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. పోస్టుమార్టం నివేదిక ఆధారంగా చర్యలు తీసుకుంటామని పోలీసులు చెబుతున్నారు.
అయ్యా, ఏరే అబ్బాయితో సంబంధం ఉండి నా కొడుకుని ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళిందయ్యా. తీసుకెళ్ళి ఆడపిల్లలు ఇద్దరు ఉండారు. ఆ అబ్బాయిని కలుపుకుని నా కొడుకుని ఇంకా ఏరే వ్యక్తులతో కూడా సంబంధం ఉండి కలిపి చంపారయ్యా నా కొడుకుని. ఆ పిల్లలకి నా కుటుంబానికి న్యాయం జరగాలి.
వాళ్ళిద్దరి వల్ల కాదు, ఇంక వెనకమాల ఉన్నారు.
ఇంకెనకమాల ఎంతమంది ఉండారో తెలియదయ్యా. వాళ్ళందరినీ కఠినంగా శిక్ష చేయండి అయ్యా.
ఆయనది ఏ ఊరమ్మా?
ఏందయ్యా?
అతనిది ఇప్పుడు ఎవరితో అక్కడ?
చింతకుంటేనయ్యా, చింతకుంటే.
అతను కూడా చింతకుంటే. ఈ గతంలో ఏమైనా ఇద్దరికి కలిసి ఉంటున్నారని ఏమైనా తెలిసిందా? ఇతను మాట్లాడతాడని గాని?
మాట్లాడతాడని తెలిసి గొడవ అయ్యిందయ్యా.
హ్మ్.
గొడవ అయ్యే ఇక్కడ జాగట్లేదని కాలనీకి తీసుకెళ్ళింది.
హ్మ్.
కాలనీకి తీసుకెళ్ళి 4 నెలలు అవుతుందయ్యా.
హ్మ్.
ఇంతలో నా కొడుకుని అంతం చేసేసారు.
పిల్లలేం చదువుతున్నారమ్మా వాళ్ళ పిల్లలు?
7 ఒక పిల్ల చదువుతుందయ్యా, 5 ఒక పిల్ల చదువుతుంది. 4 నెలలు అవుతుందయ్యా నా కొడుకు అక్కడికి వెళ్ళి నాకు యాక్సిడెంట్ జరిగింది. కాలు సర్జరీ చేయించుకున్నాడయ్యా. మరి పొద్దాక 24 గంటలు అక్కడ ఉంటున్నాడంట. ఆ నైట్ కూడా ఆడు అక్కడ ఉండి నా కొడుకు మేము వెళ్తే బయట ఉండి మంచినీళ్ళు ఇస్తా కూడా ఇష్టపడదయ్యా. వాళ్ళు వస్తే సంతోషిస్తుంది. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం వచ్చినా కానీ ఎంతో ఆనందంగా ఉంటుందయ్యా.
అయ్యొద్దు.
రోజు ఇంకా హడావుల్లో అదంతా కానిచ్చేసాము, అంత్యక్రమం కానిచ్చేసేసాము. తర్వాత రోజు మా బాబాయ్ ఫోన్ దొరికింది. ఆ ఫోన్ తీసుకొని అక్కడ విఎన్పురం కాలనీకి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే ఇలా నైట్ అంతా గొడవాడుకున్నారు. ఆ గొడవాడుకునేటప్పుడు ఆ దేవరపల్లి ప్రదీప్ అనే అతను కూడా అక్కడే ఉన్నాడు అని చెప్పేసి చుట్టుపక్కల వాళ్ళు చెప్పారు.
వాళ్ళిద్దరికి సంబంధం ఏంటండి?
వాళ్ళిద్దరికి సంబంధం ఏంటంటే వాళ్ళిద్దరికీ సెక్సువల్ రిలేషన్షిప్ ఉందని చెప్పేసి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. ఒకసారి మాకు కూడా కనిపించారు.
మేము వార్నింగ్ ఇచ్చాము.
మేము వార్నింగ్ ఇచ్చాము, 2-3 సార్లు వార్నింగ్ ఇచ్చినా కానీ వాడి పద్ధతి మార్చుకోలేదు.
వాడు ఇంట్లో
ఇప్పుడు డైరెక్ట్గా మా బాబాయ్నే హత్య చేశారు ఇద్దరు కలిసి. ఈ ప్రూఫ్లన్నీ మేము అక్కడ చుట్టుపక్కల వాళ్ళని ఎంక్వైరీ చేసిన తర్వాత డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము.
ని హ్మ్.
దానివల్ల ఈరోజు వచ్చి పోస్ట్ మర్డర్ చేశారు.
హ్మ్. ఇప్పుడు ఆవిడ ఎట్లా ఉందండి ఇప్పుడు? ఆవిడ ఎవరి కస్టడీలో ఉంది? ఇప్పుడు పోలీసుల దగ్గర ఉందా?
ఇప్పుడు ఆవిడ ఎవరి పరారులోనే ఉంది
లేకపోతే పరారీలో ఉందా?
పోలీసులు
పోలీస్ స్టేషన్. ఇప్పుడు అతను పరారులోనే ఉన్నాడండి.
ఆవిడ అతను ప్రదీప్ అనే అతను?
అతను
ప్రదీప్ అనే అతను
హ్మ్.
ప్రదీప్ అనే అతను పరారులో ఉన్నాడు.
అతనిది ఏ ఊరండి?
అతనిది ఈ ఊరేనండి.
ఏం పని చేస్తాడు అతను?
ఇక్కడ గన్నవరం రిలయన్స్ జియో కంపెనీలో, గన్నవరం రిలయన్స్ కంపెనీలో ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తాడు.
ఈరోజు డ్యూటీ కూడా వచ్చాడు.
ఈరోజు డ్యూటీలో కూడా ఉన్నాడు అతను.
హుహు.
అది మా బాబాయ్ గారి వైఫ్ మాత్రం అక్కడ పోలీస్ స్టేషన్ దగ్గరే ఉంది.
Dola Lakshman Kumar అనే వ్యక్తి 10వ తారీఖు తెల్లవారుజామున హార్ట్ స్ట్రోక్ వచ్చినట్లుగా, హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయినట్లుగా తెలియజేయడంతో వాళ్ళ భార్య వాళ్ళ పేరెంట్స్కి, అదే చనిపోయిన వ్యక్తి యొక్క పేరెంట్స్కి చెప్పడంతో హార్ట్ స్ట్రోక్ అనుకొని పూడ్చిపెట్టడం జరిగింది. తర్వాత మళ్ళీ మృతుడు యొక్క తల్లిదండ్రులకి ఏదో ఒక అనుమానం, వేరే వ్యక్తి కూడా ఎవరో అక్కడ ఉన్నట్టు, అక్కడ ఆ రోజు రాత్రి ఈ మృతుడు చనిపోవడానికి ముందు వేరే వ్యక్తి కూడా ఉన్నట్టు అనుమానం రావడంతో దాని మీద మాకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్ని బేస్ చేసుకొని ఒక కేసు రిజిస్టర్ చేసి పూడ్చిపెట్టిన శవాన్ని ఎంఆర్ఓ గారి సమక్షంలో బయటికి తీసి ఇంక్వెస్ట్ కండక్ట్ చేసి postmortem కూడా ఇక్కడే postmortem కూడా టీమ్ ఆఫ్ డాక్టర్తో కండక్ట్ చేయడం జరిగింది. వాళ్ళు విసరాన్ని ప్రిజర్వ్ చేశారు. postmortem రిపోర్ట్లో వచ్చిన ఫైండింగ్స్ని బట్టి ఫర్దర్గా మేము యాక్షన్ తీసుకోవడం జరిగింది.
ఇప్పుడు అతనైతే వాళ్ళ భార్య ఏమన్నా మీతో ఏమన్నా అంగీకారాన్ని
ఏమి అంగీకారం ఏమి లేదు.
ఇంతవరకు
గొడవ అయినట్లయితే చెప్పింది కానీ ఏమీ చెప్పలేదు.
ఆయన ఊరు.